హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం విశాఖ నక్షత్రం నడుస్తుంది సో శుక్లపక్షం నడుస్తుంది పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు సో బుధవారం విశాఖ నక్షత్రం నడుస్తుంది సో శుక్లపక్షం నడుస్తుంది సో విశాఖ నక్షత్రం ఫుల్లుగా నడుస్తుంది సో ఇవాళ నుంచి నక్షత్రాలు ఫుల్గా నడుస్తాయి సో అర్ధ నక్షత్రాలు నడవు సో విశాఖ నక్షత్రంలో విన్నయ్య కలర్స్ అదేవిధంగా లాసాయ కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కోడి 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 పసిమి కాకి గౌడు నెమలి వినయ్ కలర్ చూసినట్లయితే కోడి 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 ఎర్ర ఎర్రగౌడు నెమలి సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా లాసాయ్ కలర్ చూసినట్లయితే నెమలి డేగ పింగళ కాకి డేగ మైలా పింగళ లాసాయ్ కలర్ చూసినట్లయితే నెమలి డేగ పింగళ కాకి డేగ మైలా పింగళ సో ఫ్రెండ్స్ లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా మనకు నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అలాగే మనకు రోజుకొచ్చి ఐదు జాములైనా నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సుజాం ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగల భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఫ్రెండ్స్ రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డ్యాగ భోజనం పింగల గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ రెండో జం ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం డ్యాగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ రెండో జం ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అధ నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామనిధు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జం ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జాం ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకి లాసు సో ఫ్రెండ్స్ నాలుగవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ్ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ్ నిద్ర పింగళ లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది విధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి